ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసయ్య పేరట నా నిండు వందనాలు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకుందాం. రాసుకున్న పిల్లలు జాగ్రత్తగా రాసుకున్నమ్మా. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం. తను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకోవద్దు. తను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకోవద్దు. దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారం తాను స్వస్థబుద్ధి గలవాడుగుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలెను అని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలోనున్న ప్రతివానితోనూ చెప్పుచున్నాను. ఒక్క శరీరంలో మనకు అనేక అవయవాలు ఉండినను ఈ అవయవాలన్నిటికీ ఒకటే పని ఎలాగో ఉండదో, అలాగే అనేకులమైన మనం కూడా క్రీస్తు అనే ఒక శరీరముగా ఉండి ఒకరికొకరము ప్రత్యేకముగా అవయవములమై ఉన్నాము అని క్రింద ఒక్కొక్కరికి దేవుడిచ్చిన సామర్థ్యము, పరిచర్యలు గురించి వివరించాడు. సో చాలా జాగ్రత్తగా సీరియస్గా వినండి. తను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకోవద్దు. అమ్మా వింటున్నారా? అలా వద్దు, అలా చేయొద్దు, అలా ఉండొద్దు. ఈ పదాలు మనం చాలాసార్లు వినుంటాం కదా. అలా చేయొద్దు, అలా అనుకోవద్దు, అలా ఉండొద్దు, అలా చెప్పొద్దు. ఈరోజు మన అంశం అదే. క్రైస్తవులుగా మనం అలా అనుకోవద్దు, అలా ఉండొద్దు, అలా చేయొద్దు, అలా చెప్పొద్దు. ఏం చెప్పొద్దు, ఏం చేయొద్దు, ఎలా ఉండొద్దు, ఏమనుకోకూడదో ఒక 7 మాటలు చెప్తాను, జాగ్రత్తగా రాసుకోండి. ఎలా ఉండాలో అని చాలాసార్లు మనం నేర్చుకుంటూ ఉంటాం. ఎలా ఉండొద్దో, ఎలా అనుకోవద్దో, ఏం చేయొద్దో, ఎలా చేయొద్దో ఆ మాటలు ఈరోజు ఆపోజిట్గా ఆలోచిస్తున్నాం. తను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకోవద్దు. దీనికి సిమిలర్గా ఉండే మరొక మాట చూపిస్తా. దీనికి అనుసంధానమైన మరొక మాట గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 3వ వచనం.
ఎవడైనను వట్టివాడయుండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకొనిన ఎడల తన్ను తానే మోసం చేసుకున్నోడైపోతాడు. ఎవడైనా నువ్వు వట్టివాడై ఉండి, ఆ వట్టోడు ఏమనుకుంటున్నాడంట? నేను వట్టోడిని కాదు, నేను చూజన్ పీపుల్, నేను ఎన్నుకొనబడిన వాడను, ఎంచుకొనబడిన వాడను, సమర్థుడను అని అనుకుంటే, ఒట్టోడు నేను తగుదును అని అనుకుంటే ఏమైపోతాడంట? వాడికి వాడే మోసం చేసుకుంటాడట. ఈ రెండు మాటల్ని బేస్ చేసుకొని కొన్ని సందర్భాలు మనం ఆలోచిద్దాం. ముందు ఈ రెండు వచనాలని వివరించడానికి నేను ప్రయత్నం చేస్తాను, ఉపోద్ఘాతంగా వినండి. రన్నింగ్ రేస్లో ఉసేన్ బోల్ట్ ప్రతిసారి విన్నరే. అయితే ఈ మధ్యకాలంలో ఉసేన్ బోల్ట్ కంటే కూడా స్పీడ్గా పరిగెత్తే వాళ్ళు వచ్చేసారు. ఓటమి లేని విజేయుడు ఉసేన్ బోల్ట్. ఇప్పుడు ఉసేన్ బోల్ట్ రన్నింగ్లోకి దిగిన వెంటనే ఈసారి కూడా కప్పు నాదే అని అనుకోకూడదంట. అంటే దాని అర్థం ఏంటంటే, ఇంకా నాకంటే పోటుగాడు ఎవడు లేడు, నేనే విన్నర్ని, ప్రపంచంలో నన్ను గెలిచేవాడు ఎవడు లేడు, నాకున్న శక్తి, నాకున్న సామర్థ్యము, నాకున్న బలము, నాకున్న నైపుణ్యత మరెవడికి లేదు అని అనుకోవద్దు. బాగా వినాలి ఈ పాయింట్ మీరు. అలాగనుకోవద్దు. మరి ఎలాగనుకోవాలి అని అంటే, ఏమో ఎవడన్నా నాకంటే ఎక్కువగా ప్రాక్టీస్ చేసి వచ్చాడేమో, అర్థమవుతుందా? ఎలాగనుకోవాలంట, నాకంటే ఎక్కువగా ఎవడైనా బాగా సాధన చేసి వచ్చి ఉంటాడేమో, అయినా నా శక్తి కొలది నేను ప్రయత్నం చేస్తా గెలవడానికి అని అనుకుంటే గెలిచే అవకాశం ఉంది. అలాగనుకోకుండా నాకంటే ఎవడు స్పీడ్గా పరిగెడతారులే అని ఎదుటివారిని మనం ఎప్పుడైతే తక్కువ అంచనా వేస్తామో నిన్ను నువ్వు మోసం చేసుకున్నాడు అయిపోతావు, జాగ్రత్త అంటున్నాడు. ఎంచుకునేటప్పుడు కూడా ఓడిపోయిన వాళ్ళని చూసి మనం ఎంపిక సెలెక్ట్ చేసుకోకూడదు. క్లాసులో ఒక అబ్బాయి క్లాస్ మొత్తానికి ఫస్ట్ వచ్చాడట 7th క్లాసులో. రెండో సంవత్సరం 8th క్లాసులో కూడా క్లాస్ మొత్తానికి ఫస్ట్ వచ్చాడంట.
మూడోసారి 9th క్లాసులో కూడా క్లాస్ మొత్తానికి ఫస్ట్ వచ్చాడంట. ఇప్పుడు 10th క్లాస్కి వచ్చేసరికి కొంచెం ఏకలు పెరిగాయి. ఏమంటారు మీరు, ఏకైనా ఏకలు వచ్చాయి అంటారు కదా. ఈగో పెరిగింది, గర్వం పెరిగింది. 10thలో కూడా మనమే క్లాస్ ఫస్ట్ అనుకుంటున్నాడట. అలాగ అనుకోకూడదంట. ఎందుకు వాడు అలాగ అనుకుంటున్నాడంటే, నాకు 100కు 100 వచ్చినాయి, కానీ అశోక్కి 98 వచ్చినాయి. అంటే నాకంటే తక్కువ వచ్చిన వాళ్ళు ఉన్నారు, కానీ కనీసం మధ్యలో 99 వచ్చినోడు కూడా లేడుగా. అంటే నా కంపారిజన్ ఎవరితో పోల్చుకుంటున్నాను నేను ఎవరితో కంపేర్ చేసుకుంటున్నాను, ఎవరితో సమానంగా చూసుకుంటున్నాను? నాకంటే తక్కువ స్థాయి తక్కువ వచ్చిన వాళ్ళతో కంపేర్ చేసుకుంటున్నాను. సో నా ఆలోచన విధానం ఎలాగ ఉండాలంటే, అమ్మో నా దరిదాపుల్లో కూడా వస్తున్నారు, 98 దాకా వచ్చారంటే ఇంకా రెండేముంది, ఈసారి కొట్టేస్తారేమో, ఈసారి నేను ఇంకా గట్టిగా కష్టపడాలి, క్లాసు మొత్తమే కాదు స్కూల్ మొత్తానికి నేను ఫస్ట్ రావాలి అని అనుకోవాలి. అంతేగాని ఎదుటి వ్యక్తుల్ని తక్కువ అంచనా ఎప్పుడు వేయకూడదు. గుర్తుపెట్టుకోండి, బ్లేడు ఇనప మొక్కే, గొడ్డలి ఇనప మొక్కే. బ్లేడు ఇనుమే, గొడ్డలి కూడా ఇనుమే. కానీ గొడ్డలి బ్లేడ్ను చూసి నవ్వకూడదు. చెట్లు నరుకుతాను నేను, కానీ దానివల్ల కాదు, ఇరిగిపోద్ది ఉత్తిని బ్లేడు. నా పని చేయలేదు, నాకున్న సామర్థ్యం దానికి లేదు, నాకున్న బలం దానికి లేదు, నాకున్న పదును దానికి లేదంటే కుదరదు. అలాగని బ్లేడు గొడ్డల్ని చూసి హేళన చేయకూడదు. ఎందుకంటే అక్కడ అన్నాడు విశ్వాస పరిమాణాన్ని బట్టి అన్నాడు. అక్కడ మనం చదువుకున్నాం కదా, రోమీయులకు రాసిన పత్రికలు ఏమని చదువుకున్నాం 12:3లో? విశ్వాస పరిమాణం ఉంది అంటే దేవుడు ఒక్కొక్కళ్ళకి పరిమితి అనుగ్రహించాడు. అది ఎంతవరకు మన పరిమితి అనేది గుర్తించవలసిన బాధ్యత మనది. ఒక్కొక్కరికి సామర్థ్యాన్ని ఇచ్చాడు. మన సామర్థ్యం ఎంతవరకు ఉంది అనేది మనం గుర్తించాలి. అది గుర్తించకుండా సామర్థ్యం లేని వారితో కంపేర్ చేసుకోవద్దు. నీకంటే ఎక్కువ సమర్థులై ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు నాకంటే సమర్థులు కాదులే అని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. బ్లేడు గడ్డం చేయగలదు, గొడ్డలు చేయగలదా? బ్లేడు గడ్డం చేస్తుందండి, గుండు చేస్తుందండి, గడ్డం చేయగలదా? చేయలేదు. చెట్టు నరకగలదు గొడ్డలి, బ్లేడు చేయగలదా? చేయలేదు. అంటే మానవుడు వాటిని తయారు చేసేటప్పుడే దాని దాని పనిని, దాని దాని సామర్థ్యాన్ని కలిగించి సృజించాడు. అలాగే దేవుడు కూడా ప్రతి మనిషికి సామర్థ్యం ఇచ్చాడు, విశ్వాస పరిమాణం ఇచ్చాడు. దాన్ని గుర్తించవలసిన బాధ్యత మంది.
నీ పరిమాణం ఎంతవరకు ఉందో అంతవరకే నీవు వాడబడితే నీకు గౌరవము, ఘనత. నీవు ఏ పని కొరకు నియమింపబడ్డావో ఆ పనిలో నీవు నమ్మకంగా సాగితే నీకు గౌరవము, ఘనత. నీది కాని పనిలో నువ్వు వేలెట్టి అపహాస్య పాలు కాకూడదు. నీవు చేయలేని దాన్ని నేను చేయగలనని ఎక్కువ ఎస్టిమేట్ చేసేసుకొని, ఎక్కువ ఊహించేసుకొని అందులోకి దిగి అవమానం పాలు కాకూడదు. కాబట్టి ఈరోజు మనం ఏవి చేయకూడదో, లేకపోతే ఏ మాటలు అనకూడదో, ఎలాంటి ఆలోచనలో మనలో ఉండకూడదో, మన ఆత్మీయ స్థితికి, మన ఆత్మీయ ఎదుగుదలకు ఏవి ఆటంకంగా ఉన్నవో వాటిని ఒకసారి పరిశీలన చేద్దాం. ఇంతవరకు ఉపోద్ఘాతంగా మనం మాట్లాడుకున్న మాటలు ఇప్పుడు కూడా మనం చదువుకున్నాం కదా, గలతీలకు రాసిన పత్రికలో 6వ అధ్యాయం 3వ వచనంలో మనం సామర్థ్యత లేకుండా మనం ఒట్టి వాళ్ళమై ఉండి మన పరిమాణం ఏంటో మనకు తెలియకుండా మనల్ని మనం నేను సరిపోతాను, నా జ్ఞానం సరిపోద్ది, నా శక్తి సరిపోద్ది, నా బలం సరిపోద్ది, నా తెలివితేటలు సరిపోతాయి అని నువ్వు అనుకున్నావంటే ఏమన్నాడు దేవుడు? నిన్ను నీవే మోసం చేసుకున్నాడు అయిపోతావు. ఈరోజు సోకాల్డ్ పాస్టర్స్ చాలామంది బోధకులు కూడా ఇదే జాబితాలో ఉంటారు, చాలామంది విశ్వాసులు కూడా ఇదే జాబితాలో ఉంటారు. ఇదందరికీ కూడా ఒక గుణపాఠం కావాలి. అలా అనుకోవద్దు అంటున్నాడు చూడండి. కొన్ని రోమీయులకు రాసిన పత్రికలు ఏమన్నాడు? 12:3 ఏమన్నాడు? 12:3 ఏమన్నాడు? స్టార్టింగ్లోనే తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకోవద్దు అన్నాడు. బాగా వినాలి, బాగా వినాలి. వద్దు అన్నాడు, అలాగ అనుకోవద్దు అన్నాడు, అలా చెయ్యొద్దు, అలా మాట్లాడొద్దు, అలా ఉండొద్దు అంటున్నాడు. ఏమేమి ఉండొద్దు, ఏమేమి అనుకోవద్దు, ఏమేం చేయొద్దు, వద్దు అంటున్నాడు. కొన్ని వద్దు అంటున్నాడంటే అవి మన జీవితాలకు మంచివి కాదనే కదా. ఇప్పుడు మన పిల్లల్ని నాన్న అలా చేయొద్దు అంటున్నాం అంటే దాని అర్థం ఏంటి? అది మంచిది కాదనే కదా. అలాగే పరమ తండ్రి కూడా, వాక్యమై ఉన్న దేవుడు కూడా తన పిల్లలమైన మనల్ని వద్దు వద్దు అంటున్నాడంటే అయితే మన ఆత్మీయ జీవితాలకి వద్దు అంటున్నవి మంచివి చెప్పండి గట్టిగా కాదు. ఏమేమి వద్దు? ఫస్ట్ పాయింట్ రాసుకోండి. మన ఆత్మీయ ఎదుగుదలకి ఏం వద్దు, ఏమనుకోవద్దు అని అంటే యాకోబు పత్రిక 1వ అధ్యాయము 26వ వచనం. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 26 వచనం. అంటే ఇందులో ఎవరైనా ఉండొచ్చా? బోధకులేం అధికులు కాదుగా, ప్రసంగికులేం ఇందులో మినహాయింపు లేదుగా వీరికి. సేవకులకి ఏమైనా మినహాయింపు, సువార్థికులకి ఏమైనా మినహాయింపు ఉందా? ఏమీ లేదు. ఎవడైనను ఎవడైనను అన్నాడు చూడండి.
నోటికి కళ్ళెము పెట్టుకొనక
నోటికి కళ్ళెము పెట్టుకొనక,
తన హృదయమును
నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకొనిన ఎడల వాని భక్తి. నేను మీకు వాడుక భాషలో చెప్తున్నాను, వినండి పదాన్ని. అమ్మా, నీ నోటికి కళ్ళెం పెట్టుకోకుండా నేను భక్తుని అనుకోవద్దు అంటున్నాడు. వాడుక భాషలో చెప్పాను ఈ పదాన్ని. నీ నోటికి, మళ్ళీ చెప్తున్నాను, కళ్ళెం పెట్టుకోకుండా ఎవడు కూడా నేను భక్తున్నని అనుకోవద్దు అంటున్నాడు. నోటికి కళ్ళెం లేకపోతే ఏమి లేనట్టు? భక్తి లేనట్టు. కళ్ళెం పెట్టుకున్నోడు ఏమవుతాడు? భక్తిపరుడు అవుతాడు. ఇప్పుడు చూడండి, సోషల్ మీడియాలలో నోటికి అద్దు అదుపు లేదు. ఎంత మాట వస్తే అంత మాటే. తోటి సాటి యేసు రక్తంలో సమానముగా కడుగబడిన నా సహోదరుడు అన్న భావాలు చచ్చిపోయాయి. పెద్ద పెద్ద బోధకులు ఒకరినొకరు దుర్భాషలు ఆడుకుంటున్నారు, దూషించుకుంటున్నారు, నిందించుకుంటున్నారు. నోటికేమి లేదు, హద్దులు లేవు. మళ్ళీ వీళ్ళు ఎవరు సోకాళ్ళు, ఎవరు వీళ్ళు? పెద్ద పెద్ద బోధకులు, భక్తులు, భక్తులకు గురువులు. నేను భక్తి పరుణ్ణి అనుకుంటున్నావేమో, అనుకో. ఎప్పుడు అనుకోవాలి తెలుసా? నీ నోటికి కళ్ళెం పెట్టుకుంటేనే అనుకోవాలి, లేకపోతే అనుకోవద్దు అన్నాడు. ఏమొద్దు చెప్పండి? నోటికి కళ్ళెం లేకుండా నేను భక్తుని భక్తురాలని అనుకోవద్దు అన్నాడండి. First point. ఎందుకంటే ఇది మన భక్తి జీవితానికి మంచిది కాదు. ఏంటది? నోటికి కళ్ళెం పెట్టుకోకపోవడం అనేది మన భక్తి జీవితానికి మంచిది కాదు. నోటికి కళ్ళెం పెట్టుకోకపోతే దాన్ని నెక్స్ట్ రెఫరెన్స్లోనే వ్రాయబడింది, ఇహలోక మాలిన్యం నీకు అంటుకుంటుంది. మలినం నీకేమవుద్దో తెలుసా? నీ నోటికి కళ్ళెం లేకపోతే ఏమవుద్దో తెలుసా? నీకు అంటుకుంటుంది, మలినం అంటుకుంటుంది, మలినం అంటుకుంటుంది.
నోటికి కళ్ళెం లేదు, మలినం అంటుకుంది, కానీ ఏమని చెప్పుకుంటున్నావు? ఏమని ఫీల్ అవుతున్నావు? భక్తుని అనుకుంటున్నావు. అలా అనుకోవద్దు అంటున్నాడు దేవుడు. ముందు నీ నోటికి కళ్ళెం పెట్టుకో, ఈ లోక మలినం నీ కంటకుండా చూసుకో, ఆ తర్వాత భక్తుడువో కాదో జనాలు డిసైడ్ చేస్తారు, దేవుడు నిర్ధారిస్తాడు. నువ్వు అనుకోకు. నీ పని ఏంటో తెలుసా? నోటికి కళ్ళెం పెట్టుకోవడమే. అది చేయకుండగా భక్తున్నని మాత్రం అనుకోవద్దు. ఎంత మంచి మాట వ్రాయించాడండి బైబిల్లో. మనం చూస్తే ఈ మొదటి మాటలోనే కొన్ని వచనాలు నేను చూపిస్తాను. నోరు అదుపులో లేకుండా, నాలుక అదుపులో లేకుండా, మాటలు అదుపులో లేకుండా, నోటికి కళ్ళెం లేకుండా భక్తుణ్ణి, విశ్వాసిని, పరిశుద్ధుని, దేవుని బిడ్డనంటే ఇంకా మనకంటే మనల్ని మోసం చేసుకున్న వాళ్ళు ఎవరూ ఉండరు, అంతకంటే అమాయకులు ఎవరు ఉండరు. కీర్తనల గ్రంథం 34వ అధ్యాయము 13వ వచనంలో వ్రాయబడిన మాట, కీర్తనల గ్రంథం 34:13, చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదాలను కాచుకున్నోడే భక్తుడవుతాడు. నోటికి కళ్ళెమంటే ఏమీ కాదు, చెడ్డ మాటలు ఏం చేయాలంట? రాకుండా. నీ పెదాల వెంబడి పలుకకుండా ఏం చేయాలంట? ఎవరో వచ్చి నోరు మూసేరట. నిన్ను నీవే కంట్రోల్ చేసుకోవాలి, నోరు కంట్రోల్ చేసుకోవాలి, చెడ్డ మాటలు రాకుండా కంట్రోల్ చేసుకోవాలి. అలా కంట్రోల్ లేకుండా నేను భక్తున్నాను అనుకోవద్దు. అదే కీర్తనల గ్రంథం 141వ కీర్తన 3వ వచనంలో వ్రాయబడిన మాట చూడండి. 141వ కీర్తన 3వ వచనం చదవండి. ఏమని వ్రాయబడింది అక్కడ? యెహోవా నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. నోరు కాసుకోవాలంటండి. నోరు ఏం చేయాలంటున్నాడు? ఎందుకంటే అది అదుపులో ఉండదు. యాకోబు పత్రిక 3వ అధ్యాయంలో మనం చదువుకున్నాం కదా, అవయవాల్లో చిన్నదైనది ఏం చేస్తుందంట? అదిరి పడుతుందట. అదిరేది బెదిరేది ఏంటో తెలుసా? అవయవాల్లో అతి చిన్నదైన నాలుకే. మట్టగిడసలు అంటారు మీరు, మరి ఎప్పుడన్నా తిన్నారో లేదో నాకు తెలియదు. వాగుళ్ళు ఎక్కువ దొరుకుతేవే, మేము బురద మట్టలు అంటాం, మట్టగిడసలు అంటారు. చూడ్డానికి అది వాలలా ఉంటుంది, దాన్ని పట్టుకోవడానికి మన తరం కాదు. ఇంకొకటి జల్ల అని ఉంటుంది. జల్ల తెలుసు లేదు మీరు, నాకు తెలీదు, నాకు తెలుసు.
ఏమండి, దాన్ని పట్టుకోవాలంటే మన తరం అవ్వదు, జారిపోతూ ఉంటుంది, అది ఎగిరిగిరి పడతా ఉంటుంది. అది నాలుక అలాంటిదే. అందుకన్నాడు అదే 3వ అధ్యాయం మనం చదువుతుంటే యాకోబు పత్రికలో, చుక్కాని చేత ఓడను, కళ్ళెము చేత గుర్రాన్ని మనం కంట్రోల్లో పెట్టగలమంట, కానీ నాలుకను సాధు చేయగలవాడు ఎవడున్నాడండి? అలా చేయగలిగిన వాడే భక్తుడు. అలా చేయకుండా నేను భక్తున్నా నువ్వు అనుకోవద్దు అంటున్నాడు దేవుడు. అది నీకు మంచిది కాదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 29వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎన్ని మాటలు ఉన్నాయో చూడండి ప్రియులారా. 4వ అధ్యాయం 29వ వచనం చదువుకుందాం. వినువారికి మేలు కలుగునట్లు అవసరాన్ని బట్టే అంట. అనవసరంగా మాట్లాడకు, అది మంచిది కాదు. అనవసరంగా అస్సలు మాట్లాడొద్దు. మౌనంగా ఉంటే గౌరవం. అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని నోటిలో నుండి నాలుకతో దుర్భాష అయినను మీ నోట రానియొద్దు. ఇష్టానుసారంగా బూతులాడతావు, నాలుగు నోటికి కళ్ళెం లేదు. మళ్ళీ ఏమంటాం? నేను విశ్వాసిని, నేను క్రైస్తవుణ్ణి, నేను భక్తుణ్ణి అనుకోకు. నువ్వు అలాగ అనుకోకు. దేవుడు అంటున్న మాట ప్రియులారా, దుర్భాషలు వచ్చేస్తున్నాయంట నోటితో. ఈ నోట్లో నుంచి ఏమొస్తున్నాయనుంది బైబిల్లో? దుర్భాషలు వచ్చేస్తున్నాయట. కానీ ఏమని చెప్పుకుంటామంట మనం? క్రైస్తవులం. నువ్వు అలాగ అనుకోవద్దు, క్రైస్తవుడు కాదు నువ్వు. దుర్భాషలు వస్తే నువ్వు క్రైస్తవుడు కాదు, అలాగ అనుకోకు. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం చూడండి ప్రియులారా. జీవాన్ని అంటే పరలోకం, నిత్య జీవం. ఆ జీవమును ప్రేమించి నిజంగా నీవు మంచి దినాలు చూడాలనుకుంటే ఏం చేయాలంట? నువ్వు మంచి రోజులు చూడాలనుకుంటున్నావా? నీకు మంచి రోజులు రావాలనుకుంటున్నావా? నువ్వు పరలోకం వెళ్ళాలనుకుంటున్నావా? జీవాన్ని ప్రేమించడం అంటే పరలోకమే కదా. నువ్వు పరలోకం వెళ్ళాలనుకుంటున్నావా? అలాంటి మంచి రోజులు నీకు కావాలనుకుంటున్నావా? రావాలనుకుంటున్నావా? అయితే ఏం చేయాలంట? నీకు పరలోకం రావాలంటే, నువ్వు మంచి రోజులు చూడాలంటే చెడ్డదాన్ని పలకకుండా నీ నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా నీ పెదాలను కాచుకోవాలి.
కీర్తనల గ్రంథం 39వ కీర్తన మొదటి 2 వచనాలు. ఎన్ని మాటలు ఉన్నాయి ప్రియులారా.
నా నాలుకతో
39వ కీర్తన మొదటి 2 వచనాలు. నా నాలుకతో పాపము చేయకుండునట్లు.
నా మార్గములను
అంటే నాలుకతో కూడా పాపం చేసే అవకాశం ఉందా? ఉందండి. ఉంది కాబట్టే దేవుడు చెప్పాడండి, నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసే అవయవాలలో ఒక అవయవమే నాలుక. దాన్ని అదుపులో పెట్టుకుంటే మంచిది. దాన్ని అదుపులో పెట్టుకోకపోతే సర్వ ప్రపంచానికి చిచ్చు పెట్టినన్నాడు. అలాగే ఇది సర్వ శరీరానికి మలినము కలుగజేస్తుంది, నీ భక్తిని భగ్నం చేస్తుంది, నీ పరిశుద్ధతను నాశనం చేస్తుంది. నా నాలుకతో పాపము చేయకుండానట్లు అన్నాడు. నా నోటికి ఏమన్నాడు చూడండి, చిక్కం పెట్టుకుంటానన్నాడు. ఏమండి, నా నోటికి ఏం చేస్తానన్నాడు? చదవండి అన్నమాట దయచేసి.
నా నోటికి చిక్కము ఉంచుకొందుననుకొంటిని.
నా నోటికి
నేను ఏమీ మాట్లాడక మౌనినైతిని. క్షేమమును గూర్చి అయినను పలుకక
కొన్నిసార్లు ఏం చేయకూడదంట? క్షేమం గురించి కూడా మాట్లాడకూడదంట. ఎందుకంటే ఎదురుగున్నది మూర్ఖుడు, వాడికి మంచి చెప్పినా అది చెడుగా అనిపిస్తుంది, నిన్నే రెచ్చగొడతాడు. అందుకే అంటున్నాడు, నా నాలుకతో నేను పాపం చేయకుండా జాగ్రత్తగా చూసుకుంటా, జాగ్రత్తగా చూసుకుంటాను అంటున్నాడండి దావీదు మహారాజు. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 19వ వచనం చూడండి. సామెతల గ్రంథం
విస్తారమైన మాటలలో
10వ అధ్యాయము 19వ వచనం. విస్తారమైన మాటల్లో తప్పకుండా దోషం ఉంటుందట.
తన పెదవులను మూసుకొనువాడు బుద్ధిమంతుడు.
తన పెదవులను మూసుకొనివాడు బుద్ధిమంతుడు అన్నాడు. ఏం చేయాలంటే ఇప్పుడు పెదాలని ఏమండి మూసుకోవాలి, కాసుకోవాలి. అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 4వ వచనంలో ఏమన్నాడు చూడండి.
కృతజ్ఞత దర్శనమే మీరు ఉచ్చరింపవలెను. కానీ మీ సూటిదైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు.
నోటితో ఏం పలకాలంట? కృతజ్ఞత మాటే మాట్లాడాలంట.
మరి ఏమేం మాట్లాడకూడదంట? బూతులు రాకూడదట, పోకిరి మాటలు రాకూడదట, డబుల్ మీనింగ్ డైలాగులు రాకూడదట. మరి ఇవన్నీ వస్తా నాలుకతో మనం ఏమనుకుంటున్నాం? భక్తులం అనుకుంటున్నాం. అందుకే దేవుడు ఏమంటున్నాడో తెలుసా? అలాగ అనుకోవద్దు. ముందు నీ నోటిని నాలుకని ఏం చేయాలి? అదుపులో పెట్టుకో. ఏ పెట్టుకోపోతే ఏంటి? పెట్టుకోపోతే ఏంటండి? ఏమవుద్ది పెట్టుకోపోతే? సామెతల గ్రంథం 10వ అధ్యాయము చూడండి. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 31వ వచనం చదవండి. అదుపులో పెట్టుకోకపోతే ఏమవుద్ది అమ్మా?
నీతిమంతుని నోరు నీతిమంతుని నోరు జ్ఞానోపదేశమును పలుకును.
నీతిమంతు నోరు, అవును, మూర్ఖపు మాటలు పలుకు నాలుక
మూర్ఖపు మాటలు పలుకు నాలుక పెరికి చేయబడును.
పెరికి వేయబడును. ఏ నాలుక అదుపులో పెట్టుకోకపోతే ఏమవుద్దంట? చీరేస్తానన్నాడు దేవుడు. అర్థమైందా? ఇప్పుడు నువ్వు గెలవచ్చు నీ నాలుకతో, కానీ రేపు పొద్దున్న ఏం చేస్తానంటున్నాడు దేవుడు? పెరికి పడేస్తా, జాగ్రత్త. అంతేనా? అంతటితో ఓ ఉట్టి నాలుగు కోసేస్తే సరిపోద్దా? నాలుగు చేసిన పాపానికి ఉట్టి నాలుగునే కోసేయడంట. మరి అది నాలుగుతో అవుతలేదు, ఇంకా ఏం చేస్తాడంట దేవుడు? అది కూడా చూసేయండి. 13వ అధ్యాయము 3వ వచనం.
తన నోరు
13వ అధ్యాయం 3వ వచనం.
కాచుకున్నవాడు
తన నోరు కాచుకున్నవాడు తన్ను తాను కాపాడుకుంటాడు.
ఊరకొనక మాట్లాడువాడు.
నోరు కాసుకుంటే తను తను మొత్తాన్ని కాపాడుకున్నాడు అయిపోతాడంట. ఒట్టి నాలుకనే కాదంట, మొత్తాన్ని తన్ను తాను కాపాడుకుంటాడట. అదే నోరు, ఆ నోట్లో ఉన్న ఈ నరం నాలుకను కాపాడుకోకపోతే ఏమన్నాడు చూడండి దయచేసి. ఊరు కొనకను నారుకుంది నోరుందని మాట్లాడుతున్నావా, టోటల్గా నాశనాన్ని తెచ్చుకుంటావు, జాగ్రత్త. ఒకటైంది ఇప్పటికే. దేవుడు నీకు విశ్వాస పరిమాణం ఇచ్చాడు. నువ్వు ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఊహించుకోకు. నీ స్థాయి ఏంటో ముందు తెలుసుకో, నీ పరిమాణం ఏంటో తెలుసుకో, నీ శక్తి ఏంటో తెలుసుకో, నీ భక్తి ఏంటో తెలుసుకో, నీవేమై ఉన్నావో తెలుసుకో. అది తెలుసుకోకుండా నీవు కానిది నేను అవును అని అనుకోవద్దు. మీరు భక్తులు కాకుండా భక్తులని మీరు అనుకోవద్దు. నీవు భక్తిపరుడు అనుకోవాలంటే మొదట ఏం చేయమంటున్నాడు దేవుడు? నీ నాలుకకు నోటికి కళ్ళెం పెట్టుకో. అలా పెట్టుకోకుండా భక్తున్నని అనుకోవద్దు అన్నాడు దేవుడు. మరి ఇందులో ఎంతమంది సక్సెస్ అయ్యి ఉన్నారో, సక్సెస్ రేటింగ్లో ఉన్నారో, వెనకబడి ఉన్నారో పరీక్షించుకోండి. రెండో చెప్తున్నాను చూడండి దయచేసి.